అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 1వ భాగం. రచయిత వనజ గారు. అయోధ్యలో అంతఃపురం లాంటి ఇల్లు, కానీ మొత్తం చీకటి. ఒక గదిలో మాత్రం వెలుగు. గదిలో విశాలమైన పాన్పు. అయినా ఒక పక్కగా పడుకోనుంది ఆ అమ్మాయి. వెల్లకిలా పడుకుని చేయి నుదుటి మీద పెట్టుకుని అలా కళ్ళు మూసుకొని మగత నిద్రలోకి జారుకుంది. ఇంతలో ఒక 6 అడుగులు ఉన్న అబ్బాయి తూలుతూ గోడలు పట్టుకుంటూ వాకిళ్ళు పట్టుకుంటూ వచ్చాడు. తల మొత్తం తిరిగినట్టుగా ఉంది. ఎదురుగా ఎవరున్నారని కూడా తెలియడం లేదు. బెడ్ మీద పడుకొని ఉన్న ఆ అమ్మాయిని చూస్తూ తల వెనుక భాగంలో చేత్తో తట్టుకుంటూ ఉన్నాడు. ముదురాకు పచ్చ చీరలో ఆకాశం రంగు పరుపు మీద పడుకొని ఉన్న ఆ అమ్మాయి కొలనులో తామరాకులాగా కనిపించేసరికి మైమర్చిపోయి చూస్తూ ఉన్నాడు అతడు. తెలియకుండానే అతనిలో తమకపు కోరికలు తారాస్థాయిని చేరుకున్నాయి. తన వల్ల కాక అడుగులో అడుగు వేసుకుంటూ ఆ అమ్మాయి దగ్గరికే వెళ్ళాడు. అతని నీడ ఆ అమ్మాయి మీద పడేసరికి ఉలిక్కిపాటుగా నిద్రలేచింది. ఏ ఆ మాట పూర్తి కాకముందే ఆమె పెదవులు అందుకున్నాడతను. 5 నిమిషాల పాటు సుదీర్ఘంగా సాగిన ఇద్దరి ఊపిరిని జతచేశాడు ఆ ముద్దుతో. అమ్మాయికి ఊపిరి భారం అవ్వడంతో బలంగా అతన్ని వెనక్కి తోసేసి పెదవి చివర వచ్చిన రక్తపు చుక్కను చూసుకుంది ఆమె. అబ్బాయి క్షణం కూడా ఆలోచించకుండా రెప్పపాటులో ఆమెతో సహా బెడ్ మీద వాలిపోయాడు. ఆ అమ్మాయి బలం ఎలాగూ అతని ముందు సరిపోదని మౌనంగా ఉంది, అడ్డు చెప్పలేదు. ఆ అబ్బాయి అమ్మాయి మొహమంతా ముద్దులద్ది మెల్లగా కిందకి జరిగాడు. హృదయ భాగంలో అమ్మాయి మనసును తట్టి లేపాడు. ఇద్దరు వివస్త్రులుగా మారి అబ్బాయి ప్రకృతి కార్యానికి శ్రీకారం చుట్టాడు. ఆ అమ్మాయి అతనికి సహకరిస్తోంది తప్ప అడ్డు చెప్పలేదు. అలసిన శరీరంతో అమ్మాయి హృదయం మీద వాలిపోయి, నువ్వు నా సొంతం, నీ నవ్వు, నీ అమాయకత్వం, నీ ఓర్పు, నీ ప్రేమ, నీ కేరింగ్, నీ శరీరంతో సహా అన్నీ కేవలం నాకు మాత్రమే సొంతం. కాదని మధ్యలో ఎవడు వచ్చినా నిన్ను వాళ్ళని నరికి పడేస్తా, నువ్వు నాకు మాత్రమే సొంతం అంటూ మరోసారి ఆమెను సొంతం చేసుకున్నాడు అతడు. అతని మాటలకు ఆమె గుండె పిండేసినట్టుంటే ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి. అలా రాత్రంతా ఆమెను తనలో ఐక్యం చేసుకుంటూ తెల్లవారే ముందు ఆమెని అతని కౌగిల్లో బంధించి నువ్వెప్పటికీ నా సొంతమేని అని చెప్పి పొదవి పట్టుకున్నాడు. రాత్రంతా అలసిన శరీరం మనసుకి అతని కౌగిలిలో స్వాంతన దొరుకుతూ ఉంటే అతని వీపు చుట్టూ చేతులేసి నిద్రలోకి జారుకుంది ఆమె. ఇక అసలు కథలోకి వెళ్ళిపోదాం. ఒక పరమస్వాద్వి తను రోజు కట్టుకునే పట్టు చీరలన్నీ పక్కన పెట్టి పుట్టింటి వాళ్ళు పెట్టిన మామూలు చీర కట్టుకొని నగలన్నీ తీసేసి కేవలం తాలిబొట్టు ఉన్న పసుపు తాడు, తన డబ్బులతో కొన్న నల్లపూసలు, చేతులకి మట్టి గాజులు, చెవులకి చిన్న కమ్మలు అన్నీ పుట్టింటివే. వాటితో చేతిలో బ్యాగ్ పట్టుకొని మిట్ట మధ్యాహ్నం గడప దాటింది. బయటకు వచ్చేటప్పుడు కేవలం తన చూపు మాత్రమే ఉంది. కన్నీళ్లు మాత్రం అస్సలు రావడం లేదు. అయోధ్య నుండి బయటకొచ్చిన సీతలాగా మామూలు వస్త్రాలతో బయటకొచ్చి ఆ భవనం పేరు ఉన్న నేమ్ ప్లేట్ని ఒకసారి తనివితీరా చూసుకొని గమ్యం లేని ఒంటరి ప్రయాణం మొదలుపెట్టింది. తన కాళ్ళకి పని చెప్తూనే ఉంది తప్ప ఎక్కడా తీరిక ఇవ్వలేదు. బస్టాండ్కి వెళ్ళి చివర్లో ఉన్న బస్ ఎక్కింది. అది ఏ ఊరో కూడా చూసుకోలేదు. చివరి సీట్లో కూర్చొని కిటికీలో నుండి ఆకాశంలోకి చూసింది. అప్పుడప్పుడే చీకట్లు ముసురుకుంటున్నాయి. భగభగమండే సూర్యుడు అలసిపోయి పశ్చిమానికి వాలుతూ కొండల్లో ఒదిగిపోతూ ఉన్నాడు. కండక్టర్ వచ్చి, మేడం ముందు అన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి కదా, మరి మీరెందుకు చివర్లో ఉన్న ఈ సీట్లో కూర్చున్నారే అని అడిగాడు అతను. ఒక విరక్తి నవ్వు నవ్వి ఊరుకుంది ఆమె. టికెట్ ఎక్కడికి మేడం అని అడిగాడు అతను మరోసారి. కండక్టర్, ఈ బస్ గమ్యమే నా గమ్యం అని అంటూ బదులు చెప్పి 500 రూపాయల నోటుని అతని ముందుంచింది ఆమె. టికెట్ కొట్టి 50 రూపాయల చేంజ్ ఆమెకి ఇచ్చి టికెట్ వెళ్ళిపోయాడు కండక్టర్. కొద్దిపాటు ప్రయాణం తర్వాత బస్సు కూడా ఒక దాబా దగ్గర ఆగింది. అందరూ తినేసి వచ్చి మళ్ళీ కూర్చున్నారు. అరగంట తర్వాత బస్సు కదిలింది. ఆమె మాత్రం చీకట్లో బస్సు ముందుకు వెళ్తున్నా కూడా చెట్లు చేమలు వెనక్కి వెళ్ళడం గమనిస్తూనే ఉంది. మరి ఆ చీకటి శూన్యంలో ఆమెకి ఏం కనిపిస్తుందో ఏమో, కానీ బస్సు ప్రయాణం పట్టకనో మరి దేనికో ఆమె కడుపులో తిప్పి వాంతులు మొదలయ్యాయి. ముందే నీరసంగా ఉన్న అమ్మాయి ఇంకా నీరసంగా మారిపోయింది. అలా కళ్ళు మూసుకొని కిటికీకి ఆనుకుంది. తన మనసును చిదిమేసిన జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటే ఈ జానకి నీ సొంతం, ఎప్పటికీ నీ సొంతమే అనుకుంది. 4 గంటల సమయంలో బస్సు ఒక బస్టాండ్లో ఆగింది. మళ్ళీ కండక్టర్ వచ్చి, మేడం ఈ బస్సు చివరి స్టాప్ ఇదే, మళ్ళీ వెనక్కి వెళ్తుందని చెప్పి వెళ్ళాడతను. ఆమె ప్రతి ఒక్క ప్రయాణానికి గమ్యం ఉంటుంది కదా, నా ప్రయాణానికి గమ్యం ఇదేనేమో అనుకుని బస్సు దిగింది. బస్టాండ్లో మూలలో ఉన్న లేడీస్ రెస్ట్ రూమ్లోకి వెళ్ళి మొహం కడుక్కొని బయటికి వచ్చింది ఆమె. ఇంకా తెల్లవారలేదు. చీకటి పడిన తన జీవితం వెలుగు వచ్చాక బయటకు వెళ్దామని అనుకుని అక్కడే ఒక బెంచ్ మీద కూర్చొని ఉంది. మెల్లిగా సూర్యుడు నేను మీకోసం వస్తున్నాను అని అంటూ వచ్చేశాడు ఆకాశంలోకి. అది అందరి జీవితంలో, నా జీవితంలో కాదు అని సూర్యుడితో సవాల్ విసిరి మళ్ళీ కాళ్ళకు పని చెప్పింది ఆమె. తను వచ్చింది విజయవాడని తెలుసుకోవడానికి ఆమెకి పెద్దగా టైం పట్టలేదు. చీర చెంగు భుజాల చుట్టూ కప్పుకొని అలాగే నడుస్తూ ఉంది. ఆమె చూపులు ముందుకు తప్ప వెనక్కి తిరిగి ఒక్కసారి కూడా చూద్దామని తెలియలేదు. అప్పటికే 2-3 సార్లు వాంతయ్యింది. అయినా శరీరంలోని ప్రతి అణువులో శక్తిని కూడబెట్టుకుంటూ ముందుకు నడిచింది. అలా నడుస్తూనే ఉంది. కడుపులో తన పేగు ఆకలి ఆకలి అని పోరు పెడుతూ ఉంటే అణిచిపెట్టుకుని నడుస్తూనే ఉంది. కానీ కడుపు మీద చెయ్యేసుకొని పక్కనే ఉన్న టిఫిన్ బండి దగ్గరికి వెళ్ళి ఒక ప్లేట్ ఇడ్లీ తిన్నది. తిని కాసేపు నడిచింది లేదో మళ్ళీ మొత్తం అంతా వాంతి అయ్యింది. ఎదురుగా చూస్తుంటే ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మ కనపడింది. తల్లి, ఇక మీదట నువ్వే నాకు దిక్కు అని చెప్పి నడుస్తూనే ఉంది. పక్కనే ఉన్న బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళని చూస్తూ అందులో దూకే ప్రయత్నం చేసింది. కానీ తన చుట్టూ ఏదో వలయం చుట్టుకున్నట్టుగా అనిపించి తన అంతరాత్మ తనకే వినపడింది. ఏంటి ఓ పరమసాధ్వి, ఆత్మహత్య యత్నమా? మరి నీ ఆత్మాభిమానం ఏం కావాలి? గృహలక్ష్మి భర్త వెంట అడవులకేగి అతని పాదదాసి అయిన సీతమ్మకే తప్పలేదు ఈ అవమానాలు. ఇక నువ్వు ఏమాత్రం ఆ తల్లి పేరు పెట్టుకుని నీకెందుకు తప్పుతాయి ఈ అవమానాలు? కానీ ఆ తల్లి నీలా పిరికిదానిలాగా ప్రాణాలు వదులుకోలేదు. తన ప్రాణనాథుని కోసం ఎదురుచూసింది. తన ఆత్మాభిమానాన్ని కాపాడుకుంది. నీకు తోడు కూడా లేకుండా ఏమీ లేదు కదా అన్న మాటలకు ఆ పనిని నిష్క్రమించుకుని మళ్ళీ ముందుకు కదిలింది. సరిగ్గా మిట్ట మధ్యాహ్నం అయ్యింది. తను గడప దాటి 24 గంటలయ్యింది. కడుపులో సత్తువ లేదు. అంతకు మించి ఇంకేదో. గొంతు తడారిపోతుంటే నీళ్లు కుళాయి దగ్గర ఆగి నీళ్లు పట్టుకొని తాగి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టింది. సూర్యుడు నడినెత్తి మీద నుండి మెల్లిగా కిందకి దిగుతున్నాడు. ఇక ఈ నడక ఉపక్రమించేదే లేదే అనుకుంటూ సూర్యుడి వేడికి తాళలేక ఒక చెట్టు కింద కూర్చుండిపోయింది. అలాగే స్పృహ తప్పి పడిపోయింది. దాదాపు గంట వరకు దిక్కు ముక్కు లేని దానిలా అక్కడే ఉంది. అటుగా వెళ్తున్న ఇద్దరు ఆలు మగలు చెట్టు కింద స్పృహ లేకుండా పడి ఉన్న ఆ అమ్మాయిని చూసి తన దగ్గరికి వెళ్ళారు. వచ్చిన ఆమె ఆ అమ్మాయి చెంపలు తడుతూ లేపడానికి ప్రయత్నం చేసింది. అయినా సరే ఆ అమ్మాయి లేవలేదు. నీళ్లు ముఖం మీద చల్లింది. అయినా ఉపయోగం లేదు. ఏమయ్యా, పాపం బాగా గొప్పింటి పిల్లలాగా ఉంది, చూస్తేనే తెలుస్తుంది. మన ఇంటికి తీసుకుని పోదామా అని అడిగింది ఆ భార్య. నీ సాయం పాడుగాను, ఎవ్వరు కనపడినా సాయం చేద్దాం సాయం చేద్దామని నా ప్రాణాలు తీస్తావు కదే. అది కాదయ్యా, పిల్లలు లేని అమ్మ మనసు కదయ్యా, అందుకే ఎవరిని చూసినా సాయం చేద్దామని అనిపిస్తుంది. ఈ బిడ్డను చూడు ఎట్టా ఉందో, ఏదో పెద్ద పెనుభూతంలోనే చిక్కుకున్నట్టుంది, తీసుకుపోదామయ్యా మన ఇంటికి అని చెప్పింది. సరే సరే అట్నే గాని పాపం ఎవరికన్నా కూతురో అని ఆటో పిలిపించి ఆ అమ్మాయిని తమతో పాటు ఇంటికి తీసుకువెళ్లారు వాళ్ళు. పక్కన ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ని పిలుచుకొచ్చి ఆ అమ్మాయికి సెలైన్ బాటిల్ పెట్టి గంట తర్వాత స్పృహలోకి వస్తుందని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. గంట తర్వాత అమ్మాయి స్పృహలోకి వచ్చింది. అప్పటికే ఆకాశం నల్లరంగు సంతరించుకుంది. అమ్మాయి ఎదురుగా ఉన్న వారిని అయోమయంగా చూస్తుంటే, అమ్మ, నా పేరు రంగమ్మ, మా ఇంట ఆయన సత్తయ్య. నువ్వు చెట్టు కింద స్పృహ తప్పి పడిపోయావు. మేము అది చూసి మేమే నిన్ను మా ఇంటికి తీసుకొని వచ్చాం తల్లి అని చెప్పింది ఆ అమ్మాయి. దాని కృతజ్ఞతగా ఆ ఇద్దరి వైపే చూసి దండం పెట్టింది రంగమ్మ. తల్లి, ఇంతకీ నీ పేరేంటి, ఏ ఊరు, ఎందుకు ఇక్కడికి ఒంటరిగా వచ్చావు అని అడిగింది ప్రశ్నల వర్షం కురిపిస్తూ. సత్తయ్య, ఒసై రంగి, ఆ అమ్మాయిని కొంచెమన్నా ఊపిరి తీసుకొనివ్వవే, నీ ప్రశ్నలు వేసి ఎందుకు అలా నీరసం వచ్చేలాగా చేస్తావు అని అన్నాడతను. ఏందయ్యా నువ్వు ఇప్పుడు ఇలాగా అంటావు, తెలుసుకోవద్దా అని మళ్ళీ ఆ అమ్మాయి వైపు చూసి, చెప్పు తల్లి, నీ పేరేంటని మరోసారి అడిగింది. అంతవరకు రంగి సత్తి గొడవ చూస్తున్న అమ్మాయి రంగి మాటకు తలదించుకొని చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. రంగి మళ్ళీ అడిగేసరికి ఆ అమ్మాయి వాళ్ళనే చూస్తూ నా పేరు జానకిరా అని చెప్పబోతూ మళ్ళీ జానకి అండి అని అంది.
రంగి జానకిని చూస్తూ, ఎంత మంచి పేరు తల్లి, నిజంగా సీతమ్మలాగే ఉన్నావు అంటూ చేతులు తిప్పి మెటికలు విరిచింది. ఇంతకీ నీదే ఊరు తల్లి, ఒక్కదానివే ఎందుకొచ్చావు అని అంటూ మళ్ళీ అడిగిన దానికి జానకి తలదించుకొని, నేనేం చెప్పలేనండి, నన్ను ఇంతకు మించి మీరేమీ అడగొద్దని చెప్పి లేవడానికి అన్నట్టుగా పైకి లేచి మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయింది రంగి. జానకి పడిపోతుంటే పట్టుకొని మంచంపై కూర్చోబెట్టింది. డాక్టర్ ముందు ఇచ్చిన మందులు వేసి దుప్పటి కప్పి విసనకర్రతో విసురుతూ అక్కడే కూర్చుంది. సత్తయ్య బయటికి వెళ్ళిపోయాడు. సాయంత్రం అవుతుండగా జానకి స్పృహలోకి వచ్చింది. పక్కనే విసురుతున్న రంగి కనిపించింది. జానకికి స్పృహ రాగానే రంగి లేచి నీళ్ళల్లో గ్లూకోజ్ కలిపి తాపించింది. జానకి, చూడబోతే చాలా కష్టాల్లో ఉన్నట్టున్నావు, ఏమైందమ్మా అని ప్రేమగా జానకి తల నిమురుతూ అడిగింది రంగి. జానకి మౌనంగా తలదించుకొని కూర్చుంది. నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దులే తల్లి, చాలా thanks అమ్మా, నేను వెళ్తాను ఇంకా అని అంది జానకి పైకి లేస్తూ. అప్పుడప్పుడే చీకట్లు ముసురుకుంటుంటే రంగి, పొద్దుగూకిపోయింది తల్లి, ఈ రాత్రికి ఇక్కడే ఉండు అంటూ చెప్పింది. జానకి మళ్ళీ మౌనంగా కూర్చుంది. రంగి కాసేపు పడుకోమ్మా అని చెప్పి బయటకు వచ్చింది. సత్తయ్య రంగిని పట్టుకొని, ఆ పిల్లకి ఎలా ఉంది రంగి అని అడిగాడు. బాగానే ఉందయ్యా, కానీ ఏమీ చెప్పడం లేదు, చూడబోతే చాలా చిక్కుల్లో ఉన్నట్లుగా అనిపిస్తోంది. వెళ్ళిపోతానంటుంటే ఈ రాత్రికి ఇక్కడే ఉండని చెప్పానయ్యా అని అంది. సరే, మంచి పని చేశావు రంగి, ఒంటరి ఆడపిల్ల, ఆ పిల్లకి ఈ ఊరు తెలుసో లేదో కూడా తెలియదు కదా, ఎలా వెళ్తుంది, ఇక్కడే ఉండనివ్వు, పెళ్ళి కూడా అయినట్టుంది కానీ ఒక్కతే వచ్చింది, బహుశా గొడవ పడి ఉంటారేమో కదయ్యా. ఏమోలే, కాస్త కుదుటపడని, ఆ అమ్మాయే అంతా వివరంగా చెప్తుంది కదా. ఈరోజు అంటే పనుందని బయటకు వెళ్ళాం, రేపు హోటల్ ఉందిగా, తొందరగా పనులన్నీ ముగించుకొని పడుకుంటే రేపు పెందలాడే లేవచ్చు అని అంటూ సత్తయ్య చెప్పడంతో రంగి కూడా హడావిడి పడిపోతూ బియ్యం నానబెట్టి పచ్చడికి కూడా అన్నీ సిద్ధం చేసి దంచుతూ ఉంది. జానకి రంగి వెళ్ళాక అలాగే మంచం మీద మోకాళ్ళ ముజ్జులో తలపెట్టుకుని అలా చూస్తూ ఉంది. అసలు ఇప్పుడు నీ గమ్యం ఏంటి? మగాడు ఒంటరిగా ఉన్నా ఈ సమాజం ఎవరు, నువ్వు, నీ అమ్మ నాన్నెవరు, నీ భార్య పిల్లలు ఎవరని ఎక్కడా అడగరు. కానీ ఒక ఆడపిల్ల ఒంటరిగా ఉంటే పెళ్ళి కాని వాళ్ళవైతే మీ అమ్మ నాన్నెవరు, ఎందుకు ఒక్కదానివే ఉన్నావు అని, ఒకవేళ పెళ్ళైతే వాళ్ళు అయితే నీ భర్త ఎక్కడ, వదిలిపెట్టి వచ్చేసావా, లేక వాడే వదిలి వెళ్ళిపోయాడా, నువ్వే విచ్చలవిడిగా బ్రతకడానికి వాడిని వదిలేసి వచ్చావా, ఇంకా చాలా రకాల ప్రశ్నలతో ఈ సమాజం ఆడపిల్ల గుండెలో గుణపాలు గుచ్చుతూనే ఉంటుంది. నువ్వు మెడలో తాళి నల్లపూసలు వేసుకొని పాపిట్లో సింధూరం పెట్టుకొని కాళ్లకు మెట్టెలు పెట్టుకొని ఉన్న నిన్ను మాత్రం అవమానించకుండా ఉంటుందా అని జానకిని తన అంతరాత్మ తనను ప్రశ్నలు వేస్తూనే ఉంటే తన దగ్గర సమాధానం లేదు. కానీ ఒంటరిగా బ్రతకాలి అన్న ఆలోచన తప్ప మళ్ళీ అంతరాత్మ ప్రశ్న వేసింది. సరే, ఈరోజు నిన్నెవరూ ఏమీ అడగరనుకో, నీ మెళ్ళో తాళి చూసి నీకు భర్త ఉన్నాడని అనుకుంటారు, మరి రేపు నీ బ అని. అంతలో రంగి భోజనం ప్లేట్ పట్టుకొని వచ్చింది. జానకి కాస్త అన్నం తిందు రామ్మా అని అంటూ, నాకు ఆకలిగా లేదండి, వద్దు అని సరిగ్గా కూర్చొని చెప్పింది జానకి. మందులు తీసుకొని లోపలికి వస్తూ, కొంచెం తినమ్మా, మరీ నీరసంగా ఉన్నావు అన్నాడు సత్తయ్య. జానకి ఇద్దరి వంక చూస్తూ ఉంటే రంగి, ఏంటమ్మా అలా చూస్తున్నావు?
జానకి తల అడ్డంగా ఊపుతూ, మీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదండి. మధ్యాహ్నం నుండి నన్ను సొంత మనిషిలాగా చూసుకుంటున్నారంది. నిన్ను చూస్తే మా కూతురులాగే అనిపించిందమ్మా. నా కూతురు కూడా ఉండుంటే నీ వయసు ఉండేది, అచ్చం నీలాగే ఉండేది. కానీ దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడు కదా, అందుకే మా కూతురు చిన్న వయసులోనే మమ్మల్ని వదిలి వెళ్ళిపోయిందని ఎమోషనల్ అయింది రంగి. జానకికి వాళ్ళని చూస్తే పాపం అనిపించి, అయ్యో అవునా పెద్దమ్మ అంది. రంగి సత్తయ్య ఆశ్చర్యంగా జానకి వైపే చూశారు. అయ్యో క్షమించండి, మీరు కూడా మా అమ్మ నాన్న వయసున్న వాళ్ళే కదా, అందుకే అలా పిలిచాను. మీకు ఇష్టం లేకపోతే ఇంకా పిలవనులేండి అని జానకి అనగానే సత్తయ్య, అలా ఏం కాదు తల్లి, అమ్మ అనే పిలుపుకి ఇది 20 ఏళ్ల క్రితమే దూరం అయ్యింది. ఇప్పుడు మళ్ళీ నీ రూపంలో మా కూతురు మా దగ్గరికి వచ్చేసినట్టుగా ఉంది, అలాగే పిలువు తల్లి అని అన్నాడు. రంగి అయితే జానకి పెద్దమ్మ అన్న పిలుపు దగ్గరే తన మనసు ఆగిపోయి ఉంటే మళ్ళీ ఒకసారి పిలువమ్మ అని ఆశగా అడిగింది. జానకి కన్నీళ్లతో పెద్దమ్మ అని పిలిచింది మళ్ళీ. ఈసారి రంగికి ఆనంద బాష్పాలు వచ్చాయి. అంతేలే జానకి, నీకు ఇది మాత్రమే అమ్మలాగా అనిపించిందా? నన్ను చూస్తే నీకేం అనిపించలేదా అని అడిగాడు కొంచెం అలుగుతున్నట్టుగా ముఖం పెట్టి. జానకి సత్తయ్యను చూస్తూ, ఈవిడ నాకు పెద్దమ్మ అయితే నువ్వు నాకు పెదనాన్నవే కదా అంటూ నవ్వేసింది. కానీ అందులో జీవం లేదేమో. సత్తయ్య రంగి కూడా నవ్వేస్తూ మా బంగారు తల్లి అంటూ ముద్దు చేశారు. రంగి ప్లేట్లో అన్నం కలుపుతూ తిను జానకి అంటూ గోరు ముద్దలు కలిపి పెట్టింది. జానకికి ఆకలిగా ఉండడంతో నేను తింటానులే పెద్దమ్మ అని అంటుంటే రంగి కుదరదంటే కుదరదని తనే స్వయంగా తినిపించింది. జానకికి తినిపించేసి మూతి తుడిచి నీళ్లు తాగిపించి ప్లేట్ పక్కన పెట్టి సత్తయ్య వంక చూసి సైగ చేసింది బయటికి వెళ్ళమన్నట్టుగా. సత్తయ్య బయటికి వెళ్ళిపోగానే, చెప్పమ్మా జానకి, అసలు ఏమైంది, నువ్వెందుకు ఇలా ఒంటరిగా వచ్చేసావు అని అడిగింది రంగి. జానకి మౌనంగా రంగి వైపే చూస్తూ ఉంటే, నువ్వు పెద్దమ్మ అని పిలిచావన్న చనువుతో అడగటం లేదు జానకి, ఒక అమ్మ మనసుతో నిన్ను అడుగుతున్నాను. ఆలోచించి నువ్వు ఏదో బాధలో ఉన్నావని నాకు అర్థమవుతుంటే అడుగుతున్నాను. అసలు ఎందుకు ఇలా నువ్వు వచ్చేసావు ఒంటరిగా అని అడిగింది రంగి. పెద్దమ్మ, నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను, నా గతం ఒక శాపం అంతే అని అంది బాధపడుతూ. రంగి అయోమయంగా చూస్తూ, ఏంటమ్మా జానకి నువ్వు చెప్పేది శాపమా? అవును పెద్దమ్మ, ఆనాడు ఆ రాముడు సీతమ్మని అరణ్య సందర్శన పేరుతో అడవుల్లో వదిలిపెడితే ఈనాడు నా రాముడు నన్ను ఏ పేరు లేకుండానే జానకిని వదిలిపెట్టాడు. కానీ రామునికి తెలియంది ఏంటంటే ఈ సీత ఎక్కడున్నా రామునికే సొంతం. ఈ జానకి ఎప్పుడు నా రాముని సొంతమే. తన ఉనికిని ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి నిజం తెలిసిన సీత అయోధ్య వెళ్ళలేదు. నేను నిజం తెలుసుకుని నా ఆత్మాభిమానం కోసం అయోధ్య వదిలి నేనే వచ్చేశాను. సీత అని పేరు పెడితే కష్టాలు వస్తాయని నా పేరు జానకిగా పెట్టారు. పదాలు మారినంత సులువుగా వాటి అర్థాలు మారలేవుగా పెద్దమ్మ అని కన్నీళ్లను దిగమింగుకొని చెప్పింది జానకి. జానకి చెప్పే ఒక్కో మాట రంగికి అర్థమై కానట్టుంటే.
సరే జానకి, ఒకటి మాత్రం అర్థమైంది, నువ్వు కష్టంలో ఉన్నావని. ఈ మందులు వేసుకో. అలాగే అన్నట్టు జానకి తలూపేసరికి మందులు వేసుకొని నిద్రపోమ్మా అని చెప్పి రంగి బయటకు వచ్చింది. రంగి, అమ్మాయి ఏమైనా చెప్పిందా అని అడిగాడు సత్తయ్య. ఆ చెప్పిందయ్యా, ఏదో కానీ అర్థమయ్యి కానట్టే ఉంది అంటూ జానకి చెప్పింది. మొత్తం చెప్పింది. సత్తయ్య నిట్టూర్చి ఆకలిస్తుంది పద వెళ్దామని ఇద్దరు తిని పడుకున్నారు. జానకి ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటే తన మనసు భారం అవుతూ ఉంటే ఒకటే మాట తన నోటి నుండి వచ్చింది, అదే రామ్ రామ్ తిన్నావా అని. కానీ రామ్ గురించి ఆలోచిస్తుంటే తన కాలం అక్కడే ఆగిపోయినట్టుగా అనిపిస్తోంది. అవి టాబ్లెట్ వేసుకొని వచ్చి మంచం మీద కూర్చుంది. కానీ కడుపులో తిప్పి వాంతికి వచ్చినట్టుగా అనిపిస్తుంటే చుట్టూ చూస్తే ఎక్కడా కూడా వాష్ బేసిన్ కానీ బాత్రూమ్ కానీ కనిపించలేదు. ఒక చేయి కడుపు మీద వేసుకొని ఒక చేయి నోరు మీద వేసుకొని బయటకు వచ్చింది. పక్కన ఖాళీ ప్లేస్ ఉంటుంటే మొత్తం వాంతి చేసుకొని బకెట్లో వాటర్తో ముఖం కడుక్కొని లోపలికి వచ్చింది. అప్పుడు గమనించింది జానకి, ఆ ఇల్లు చాలా చిన్న ఇల్లు, రెండు గదులు, మంచం జానకికి ఇచ్చి రంగి సత్తయ్య కింద పడుకున్నారు. అది చూసి జానకికి బాధేసింది. కానీ మళ్ళీ వాంతికి వస్తున్నట్టు అనిపిస్తే బయటకు వెళ్ళిపోయింది జానకి. కథ కొనసాగుతుంది. మరి జానకి ఎవరు? అసలు ఎందుకు తన భర్తను వదిలేసి వచ్చింది? ఎందుకు తను శాపంలో ఉన్నానని చెప్తుంది? తన భర్తకి తను ఇష్టమా? మరి ఏం జరిగింది తన జీవితంలో? ఈ రామ్ ఎవరు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.